Welcome to Amend India. Artificial intelligence AI వల్ల రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఆ తర్వాత ఏఐ టెక్నాలజీని మనం ఎలా వాడుకోబోతున్నాం, తర్వాత ఏఐ టెక్నాలజీ వల్ల రాబోయే మార్పులు ఏంటో కొంత ఎక్స్ప్లెయిన్ చేసే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక గాంధీ దవాఖానకో లేదంటే ఒక యశోద లేదంటే అపోలో లేదంటే ఒక పెద్ద ఆసుపత్రికి వెళ్ళి మనకు సంబంధించిన ఎవరైనా పేషెంట్ కనుక అడ్మిట్ అయ్యేది ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎల్ఐ అని ఒక మన పేషెంట్ ఏదైనా ఒక రోడ్ యాక్సిడెంట్లో కనుక ఒక లెగ్ ఫ్రాక్చర్ అయిపోయి కనుక హాస్పిటల్లో జాయిన్ అయితే కనుక మనం ముందు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రిసెప్షన్లోకి వెళ్తాం. రిసెప్షన్లోకి వెళ్ళి మా పేషెంట్ ఎల్లయ్య అనే పర్సన్ ఇట్లా రోడ్ యాక్సిడెంట్ అయింది, లెగ్ ఫ్రాక్చర్ అయింది, ఏ వార్డులో ఉన్నాడు, ఏ రూమ్లో ఉన్నాడు ఆ తర్వాత అని కనుక్కుంటాం. ఆ తర్వాత ఆ వార్డులోకి ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఆ కన్సల్టెంట్ డాక్టర్ని ఆయన యొక్క స్టేటస్ ఎట్లా ఉంది అవన్నీ డీటెయిల్స్ అడుగుతాం. ఆ తర్వాత ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి మనం చూడడం అయితే జరుగుతుంది. కానీ రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఏమవుతుందంటే, మనం అలాంటి ఏదైనా పెద్ద ఆసుపత్రికి వెళ్తే కనుక ఆ రిసెప్షన్లో మనుషులు అయితే ఎవరు ఉండరు, ఒక చిన్న మెషిన్ అయితే ఉంటుంది. ఆ మెషిన్ దగ్గరికి వెళ్ళి మనం మన పేషెంట్ నేమ్ ఎల్లయ్య, తర్వాత మనం ఎక్కడైతే యాక్సిడెంట్ అయింది అనే ప్లేస్ నేమ్ కనుక చెప్తే వెంటనే ఆ ఎల్ఐకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు ఆ మెషిన్లోనే కనబడుతూ ఉంటే ఆ మెషిన్ మనకు చెప్తూ ఉంటుంది మనం హాస్పిటల్ ఎంటర్ అవ్వగానే రిసెప్షన్లోనే. సో ఎల్ఐ అనే కండిషన్ ఎట్లా ఉంది, ఏ ఫ్లోర్లో ఉన్నాడు, ఏ వార్డులో ఉన్నాడు, తర్వాత ఏ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాడు, ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి ఆ పేషెంట్ యొక్క హెల్త్ కండిషన్ ఏంటి, ఇంకా ఎన్ని రోజులు అడ్మిట్ కావాలి, తర్వాత ఎప్పుడు డిశ్చార్జ్ అవుతాడు, లేదంటే అతను ఒక ఐసీయూలో ఉంటే కనుక అతని క్రిటికల్ సిచ్యువేషన్ ఏంటి, ప్రతి ఒక్క డీటెయిల్స్ ఇంక్లూడింగ్ బ్లడ్ గ్రూప్తో సహా ప్రతి ఒక్క స్కానింగ్ రిపోర్ట్స్తో సహా ప్రతి ఒక్కటి కూడా మనకి రిసెప్షన్లో మనం చూసే అవకాశం ఉంది. తర్వాత మనం ఆ పేషెంట్ని చూడడానికి వార్డు వరకు రూమ్ వరకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడే ఏదైతే ఆ పేషెంట్ని కూడా మనం ఇక్కడ రిసెప్షన్లోనే మనము ఆ మిషన్లోనే బై వీడియో కూడా చూడొచ్చు. ఇది ఏఐ టెక్నాలజీ ద్వారా సాధ్యమవుతుంది. ఇది రాబోయే రోజుల్లో మనం చూడగలుగుతాం. ముఖ్యంగా ముందు ముందుగా కార్పొరేట్ హాస్పిటల్ అయితే ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉన్నది. ఆ తర్వాత మనము ఏదైనా బట్టలు కొనాలనుకుంటే కనుక పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లోకి వెళ్తాం. షాపింగ్ మాల్స్లోకి వెళ్ళిన తర్వాత 4-5 ఫ్లోర్లు రకరకాల ఫ్లోర్లన్నీ తిరిగి రకరకాల బట్టలను చూసి ఆ కలరు ఈ కలరు ఈ బడ్జెట్ ఆ బడ్జెట్ అవన్నీ చూసిన తర్వాత మనకు లాస్ట్కి బట్టలు నచ్చకపోవచ్చు, లేదంటే ఆ క్వాలిటీ నచ్చకపోవచ్చు, లేదంటే మన బడ్జెట్ సరిపోకపోవచ్చు. మామూలుగా మనం ఒక గంటలు గంటలు స్పెండ్ చేసిన తర్వాత సింపుల్గా మాకు ఏవి నచ్చలేదు, లేదంటే మా దగ్గర అన్ని డబ్బులు లేవు అని చెప్పేసి మనం బయటికి రావడం అయితే జరుగుతుంది. కానీ రాబోయే రోజుల్లో ఇలాంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ఏఐ టెక్నాలజీ ద్వారా వాళ్ళ ఒక ఏఐ మిషన్ని వాళ్ళ రిసెప్షన్ దగ్గర పెట్టేస్తారు. సింపుల్గా మనం అక్కడికి వెళ్ళగానే మనకి ఎంత బడ్జెట్లో మనకి బట్టలు కావాలి, ఏ రకమైన బట్టలు కావాలి, ఏ కలర్లో బట్టలు కావాలి, ఏ క్వాలిటీలో కావాలి, మనం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కనుక ఆ మెషిన్కి చెప్తే ఆ మెషిన్ వాళ్ళ దగ్గర సంబంధించిన బట్టలు ఉంటే కనుక డైరెక్ట్గా ఫ్లోర్ నెంబరు లేదంటే వార్డు నెంబరు లేదంటే ఎక్కడికి వెళ్ళాలో సింపుల్గా కావాల్సినటువంటి బట్టలు తీసుకొచ్చి మన ముందే పెడతారు. ఒకవేళ వాళ్ళ దగ్గర క్వాలిటీ మనం చెప్పిన డీటెయిల్స్ బట్టలు లేకపోతే కనుక సింపుల్గా మన దగ్గర లేవు అని చెప్తారు. ఇదంతా కూడా విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో జరిగిపోతుంది. ఇప్పుడు చాలామంది ఫుడ్ని జొమాటో, స్విగ్గీ లాంటి యాప్స్లలో ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. మన ఇంటికి ఫుడ్ వస్తూ ఉంటుంది, డెలివరీ బాయ్స్ తీసుకొస్తూ ఉంటారు. లేదంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి దాంట్లో టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ కొన్ని వస్తువులు కానీ మనం ఆర్డర్ చేసుకుంటాము. మనకి డెలివరీ బాయ్స్ వచ్చి మన ఇంటి దగ్గరికి వచ్చి వాటిని డెలివరీ అయితే చేసి వెళ్తూ ఉంటారు. కానీ రాబోయే రోజుల్లో మనుషుల అవసరం లేకుండానే మనం జస్ట్ మన ఫోన్లో మనకు కావాల్సిన ఫుడ్ని కానీ మనకు కావాల్సిన వస్తువుని కానీ జస్ట్ ఆర్డర్ చేయగానే ఒక మెషిన్, ఏఐకి సంబంధించినటువంటి ఒక మెషిన్, ఒక రోబో లాంటి ఒక మెషిన్ ద్వారానే ఆ యొక్క ఫుడ్ కానీ లేదంటే ఆ యొక్క వస్తువులు కానీ డైరెక్ట్గా మన ఇంటికి డోర్ డెలివరీ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది బయట దేశంలో ఆల్రెడీ ఇది ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇండియాకి రావడానికి కొంచెం టైం అయితే పట్టొచ్చు. మనం ఇప్పుడు బస్సు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు అయితే చాలా చూస్తున్నాం. కానీ రాబోయే రోజుల్లో డ్రైవర్ లేని ఏఐ ఆధారిత కార్లు కానీ ఏఐ ఆధారిత వెహికల్స్ కానీ వస్తూ ఉంటే సింపుల్గా మనము ఆ వెహికల్లో కూర్చొని మనం ఎక్కడికి వెళ్ళాలో చెప్తే, డెస్టినేషన్ చెప్తే కనుక ఆ ఏఐ సంబంధించినటువంటి ఆటోమేటిక్గా డ్రైవింగ్ అనేది ఆ కార్ చేసుకుంటూ వెళ్తుంది. ఏదైనా యాక్సిడెంట్స్ కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 ఫీట్ల దూరంలో వేరే బస్సు కానీ లేదంటే వేరే వెహికల్ కానీ ఉంటే ఆటోమేటిక్గా తన స్పీడ్ తానే కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. లేదంటే నెక్స్ట్ ఇంకొక కిలోమీటర్ వరకు కూడా ఆ రోడ్ యొక్క కండిషన్ ఏంటో కూడా ఏఐకి ముందుగానే సమాచారం వస్తూ ఉంటుంది. సో that అది ఏమవుతుందంటే మనకి యాక్సిడెంట్స్ కానీ లేదంటే రోడ్డు ప్రమాదాలు కానీ ఏదైనా జరగడానికి, ఎందుకంటే ఏఐ తనకు తానుగా అడ్జస్ట్మెంట్ చేసుకున్న స్పీడ్ కానీ లేదంటే అకార్డింగ్ టు the రోడ్డుకుండే కండిషన్ బట్టి అడ్జస్ట్ అవ్వడం వల్ల ప్రమాదాలు కూడా చాలా వరకు తగ్గే అవకాశాలు ఉంటాయి. ఒక డ్రైవర్ లేకపోయినా కూడా ఏఐ ఆధారిత కారు కనుక ఉంటే అందులో మనం కూర్చుంటే ఏ డెస్టినేషన్కి మనం వెళ్ళాలనుకుంటే ఆ డెస్టినేషన్కి ఆ వెహికల్ తీసుకుపోవడం మీద జరుగుతూ ఉంటుంది. ఇది ఆల్రెడీ అమెరికాలో స్టార్ట్ అయింది, ఇండియాకి రావడానికి కూడా కొంత టైం అయితే పట్టుద్ది. ఇంకా నార్మల్గా మనం బ్యాంకులలోకి వెళ్ళి చాలా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాం. అంటే మనం ఒక చిన్న ఏదైనా అప్లికేషన్ పెట్టుకోవాలన్నా, ఒక ఏటీఎం కార్డు అప్లై చేసుకోవాలన్నా, లేదంటే ఒక లోన్ తీసుకోవాలన్నా, లేదంటే ఒక మనీ డిపాజిట్ చేయాలన్నా, విత్డ్రా చేయాలన్నా బ్యాంకుతో ఏదైనా చిన్న పని పడితే కనుక బ్యాంకుకి వెళ్ళి ఒక రోజంతా అక్కడే గడిచిపోద్ది. రకరకాల ఫాములు మనం ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది, చాలా టైం అయితే తీసుకుంటే తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ బ్యాంక్ క్లర్కులతో కనుక వాళ్ళ టైం కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. కానీ రాబోయే రోజుల్లో ఇది చాలా ఈజీ కాబోతుంది. సింపుల్గా మనం బ్యాంకుకి వెళ్ళి మన ఫింగర్ ప్రింట్ కనుక వేసినట్లయితే మనకు సంబంధించినటువంటి కేవైసీతో సహా ప్రతి ఒక్క డీటెయిల్స్, మన బ్యాంక్ అకౌంట్ నెంబరు, మన డీటెయిల్స్, మనం ఏం చేయాలనుకుంటే ప్రతి ఒక్క బ్యాలెన్స్తో సహా ప్రతి ఒక్కటి కనుక మనకు డిస్ప్లే అవుతుంది. మనము బ్యాంకుకి ఎందుకు వెళ్ళాము, ఏం చేయాలి, ఒక లోన్ అప్లై చేయాలా, ఒక ఏటీఎం అప్లై చేయాలా, లేదంటే మనం ఏమైనా నెంబర్ మార్చుకోవాలా, లేదంటే ఏం పని అయినా సరే మనం సింపుల్గా ఆ మిషన్కి చెప్తే కనుక అది వెంట వెంటనే మనకు చేసేసి వితిన్ 5 to 10 మినిట్స్లో మన బ్యాంకింగ్ టైం అయితే కనుక సేఫ్ అవుతూ ఉంటే మనకు ఆ బ్యాంకింగ్తో ఏమి ఒక డిపాజిటా విత్డ్రానా ఏదంటే అది కనుక 10 మినిట్స్లోనే మొత్తం క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ మనం రాబోయే రోజుల్లో బ్యాంకులో క్లర్క్లను ఏదైతే రిసెప్షనిస్ట్ అని చెప్తున్నామో, లేదంటే ఆ కంప్యూటర్ ముందు కూర్చొని ఏదైతే మనం బ్యాలెన్స్ చెక్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారో వాళ్ళని మనం రాబోయే రోజుల్లో అయితే చూడకపోవచ్చు. ఎందుకంటే ఆ ప్లేస్లో మెషిన్లు, ఏఐ మిషన్లే వచ్చే అవకాశం చాలా ఉంది. ఇది ముందుగా ప్రైవేట్ బ్యాంకులో ఇది ముఖ్యంగా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఏఐ కనుక ఇలాంటి గవర్నమెంట్ ఆఫీసుల్లో కనుక నిజంగా ఒకవేళ అడాప్ట్ అయితే కనుక, ఒకవేళ ఇంప్లిమెంట్ అయితే కనుక మనకి చాలా టైం అయితే సేవ్ అవుతూ ఉంటుంది. ఒక్కసారి మనం ఆఫీస్కి వెళ్ళిపోయి ఆ ఏఐ మిషన్ దగ్గర కనుక మన ఐరిస్ అంటే మన కనుబొమ్మను, మన కంటి పాపను కనుక చూపించినట్లయితే మనకు సంబంధించినటువంటి మన డీటెయిల్స్ మొత్తం, ration card, Aadhaar card, PAN card, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అది మనల్ని రిటర్న్ క్వశ్చన్ అడుగుతుంది, మీ గవర్నమెంట్ నుండి మీకు కావాల్సిన పని ఏంటి అంటే నేను ఒక రేషన్ కార్డు అప్లై చేసుకోవాలా, లేదంటే ఇంకా నాకు ఒక కొత్త స్కీమ్ కావాలన్నా, లేదంటే నాకు గవర్నమెంట్తో, లేదంటే ఒక మంత్రికి ఏదైనా లెటర్ రాయాలా, లేకపోతే ఎంఆర్ఓ గారికి ఏమైనా కంప్లైంట్ ఇవ్వాలన్నా, ఏదైనా సరే ఆ సిస్టమ్కి మనం జస్ట్ చెప్తే సరే. అంటే ఒకళ్ళు చదువుకోలేని వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు కూడా సింపుల్గా ఎంఆర్ఓ గారికి నేను పలానా పిటిషన్ ఇవ్వాలి, పలానా కంప్లైంట్, లేదంటే ఒక ఎస్ఐ గారికి నేను పలానా కంప్లైంట్ ఇవ్వాలి అని కనుక మనం చెప్తే, నోటి మాట ద్వారా చెప్పినా కూడా ఏఐ మిషనే కనుక అర్థం చేసుకొని ఆ సంబంధితటువంటి కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని అది ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళాలో ఆ డిపార్ట్మెంట్కి కనుక పంపించేటువంటి అవకాశం టెక్నాలజీ కూడా ఏఐలో ఉంది. కాకపోతే దాన్ని గవర్నమెంట్ వాళ్ళు దాన్ని ఎంత త్వరగా దాన్ని అడాప్ట్ చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారనేదే మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న ఎగ్జాంపుల్స్, మన జనరల్ లైఫ్లో మనం చూసేటువంటి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్లో ఏఐ ఎట్లా ఇన్వాల్వ్ అవ్వబోతుంది అనేది చిన్న ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్పాను. కానీ ఏఐ వల్ల ఇంకా సాఫ్ట్వేర్ రంగంలో కానీ, లేదంటే ఈ మెడికల్ రంగంలో కానీ, లేదంటే ఇలాంటి మన దైనందిన జీవితంలో ఆటోమొబైల్స్, మ్యానుఫ్యాక్చరింగ్ ఇలాంటి పెద్ద పెద్ద రంగాల్లో, ఫార్మా రంగంలో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ రాబోయే 5-10 సంవత్సరాల కాలంలో మొత్తం ఇప్పుడున్నటువంటి కంప్యూటర్ యుగం అనేది చెప్తున్నా, కంప్యూటర్ యుగం మొత్తం పోయి నెక్స్ట్ ఏఐ యుగం అనేది మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో మనం ప్రజలం కూడా, మనం సామాన్యులు కూడా దానికి అనుగుణంగా అప్డేట్ అయితే మనకే మంచిది.